పురాతన కాలం నుండి స్త్రీ మీద స్త్రీని ఇతిహాసాలలో బాధలకు గురి చేశారని ఒక కవి అభిప్రాయము. ఎవరమ్మా నిన్ను నిన్నుగా చూచిరి, ఏ యుగాలమ్మా నిండుగా గౌరవిచిరి నీకు? రాజులేలినప్పుడా, దేవుడేలినప్పుడా, రాబందులేలినప్పుడా? రాముడేలినప్పుడు నీవు చెరబడ్డ సీతవు, రాజులేలినప్పుడు నీవు జుదాని కమ్ముడైనావు. దేవునికి భార్యవైనా నిన్నవమానించిరి, రాజులకు భార్యవైనా నిన్నవమానించి నిండు సభలో నుంచి ఇంద్రుడేలే సభలో రంభలా నాడించిరి నిను. చంద్రునికి ఒక కథనల్లి నిన్నవమానించిరి. హరిశ్చంద్రుని కాలివైతే మాటకే నిన్నమ్మితిరి. మనసు బడి ప్రేమించమంటే ముక్కు చెవులు కోసిరి. అందమగని ఆలివైతే కళ్ళగంతలు కట్టిరి. రోగి మగడు భోగమంటే సాని కొంపకు పంపిరి. పతిసేవే భాగ్యమని సతీ సకుబాయిని చేసిరి. సతి పేర చితిమంటలో కాల్చిరి నిన్ను. మత్స్యయంత్రమును గట్టి నిన్ను పందెమున నిలబెట్టిరి. పాండవులోలే ఐదుగురు పంచుకొనిరి నిన్ను. వేల గోపికలున్నా వాని దేవుడని కీర్తించిరి. కాలుజారి కంటే నిన్ను పతితగా చూపిరి. పిండమోలె మారినప్పుడే గండములు మొదలాయ నీకు. తల్లి పేగే నీకు వల్ల కాడై మారెనే నేడు. కట్న కానుకలంటూ నిన్ను సంతలో నమ్ముతున్నారే. వలవలొలిచి బొమ్మలా సభలో నిన్నాడించిరే, సభలో నిన్నాడించిరే.